అందరికీ నమస్కారం. జీవితంలో మంచి ఉద్యోగం దొరకాలని, స్థిరమైన స్థానం రావాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా ఫలితం వెంటనే రాదు. అలాంటి సమయాల్లో దేవుని ఆశీర్వాదం మనకు దారి చూపిస్తుంది. ఈరోజు మనం ఉద్యోగం త్వరగా ప్రాప్తించాలంటే ఏ మంత్రం చదివితే ఉద్యోగం త్వరగా ప్రాప్తిస్తుందో నేను ఇప్పుడు చెప్తాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు వినటం లేదా జపించడం ద్వారా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఆ మంత్రం ఏంటంటే ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞానం ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రం శ్రీ దక్షిణామూర్తి స్వామివారికి అంకితం చేయబడింది. ఆయన జ్ఞానమూర్తి. విద్య, బుద్ధి, వివేకం మరియు విజయానికి ఆధ్యాత్మిక మూలం ఈ స్వామి. ఇక ఈ మంత్రాన్ని ప్రతి ఉదయం స్నానం చేసిన తర్వాత దక్షిణ దిశ వైపు చూసి భక్తితో పదకొండు సార్లు జపించటం లేదా వింటే మంచిది. అలా ఇరవై ఒక్క రోజులు కనుక చేసినట్లయితే సత్ఫలితాలు అనేవి ఉంటాయి.